అందరు నమస్కారం. ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్త, ప్రతి ఒక్క కూటమి పార్టీ కార్యకర్త, నాయకుడు ఈ వీడియో చూడాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్కరూ ఈ వీడియోలో చెప్పిన ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అవ్వాల్సిన అవసరం ఉంది. ప్రజలకు వివరించాల్సిన అవసరం ఉంది. కూటమి ప్రభుత్వం ఏర్పాటై ఒక సంవత్సర కాలం అయిపోయింది. ఒక సంవత్సర కాలంలో ఎన్నో అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టాం, ఎన్నో సంక్షేమ పథకాలకు శ్రీకారం చుట్టాం, ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చాం. గాడి తప్పిన రాష్ట్రాన్ని మళ్ళీ గాడిలో పెడుతున్నాం. దానిలో భాగంగానే అటకెక్కిన అమరావతిని పునఃప్రారంభించి ఈరోజు చేస్తున్నాం. పడగేసిన పోలవరం ప్రాజెక్ట్ని ఈరోజు పరుగులు పెట్టిస్తున్నాం. ఆగిపోయిన భోగాపురం ప్రాజెక్ట్ని ఈరోజు భోగాపురం ఎయిర్పోర్ట్ని మళ్ళీ రెండు సంవత్సరాలకు జాతికి అంకితం చేయాలని ప్లాన్ చేసి పనిచేస్తున్నాం. అలాగే గుంతలు పడిన రోడ్లన్నీ కూడా క్లియర్ చేసి రాష్ట్రంలో ప్రజలకి ఈరోజు మళ్ళీ రోడ్లన్నీ సాఫీగా ఉండేలాగా, రోడ్లన్నీ సక్రమంగా ఉండేలాగా సెట్ చేశాం. అటు ఊడు వా ఊరు వాడ తేడా లేకుండా మండల స్థాయి నుంచి నియోజకవర్గ స్థాయి వరకు ప్రతి ఒక్క చోట గుంతలు పడ్డ రోడ్లన్నీ క్లియర్ చేశాం. అలాగే విద్యా విధానంలో సమూల్యమైన మార్పులు తీసుకొచ్చి అన్నదానం చేస్తే ఒక రోజు కడుపు నిండుతుంది, విద్యాదానం చేస్తే ఒక భవిష్యత్తు, ఒక కుటుంబ భవిష్యత్తు బాగుపడుతుంది అనే నిదానంతో, ఆ నినాదంతో నారా లోకేష్ గారు ఈరోజు విద్యాశాఖలో ఎన్నో సంస్కరణలకు శ్రీకారం చుట్టారు. యువతకు ఉద్యోగ కల్పనే ధ్యేయంగా మెగా డిఎస్సి అనౌన్స్ చేశాం. ఎన్నో సంవత్సరాలుగా వెయిట్ చేస్తున్న మెగా డిఎస్సి ఆస్పిరెంట్స్ అందరూ కూడా ఈరోజు మెగా డిఎస్సి ఎగ్జామ్ రాసే పరిస్థితి ఉంది. అలాగే యువ నిరుద్యోగ యువత పక్క రాష్ట్రాలకు వెళ్ళి ఉద్యోగాలు చేసుకునే అవసరం లేదు, మన రాష్ట్రంలో ఉన్న వనరులు వాడుకోవచ్చు, మన రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకురావచ్చు అనే ఉద్దేశంతో నారా లోకేష్ గారు, మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు కఠోర దీక్షతో ఈరోజు ఎన్విడియా అవ్వచ్చు, అమెజాన్ అవ్వచ్చు, మైక్రోసాఫ్ట్ అవ్వచ్చు, లేకపోతే సిటిఎస్ అవ్వచ్చు, లేదా వివిధ కంపెనీలు వివిధ ప్రాంతాలు, అటు వైజాగ్, ఇటు శ్రీ సిటీ, ఇటు అనంతపూర్, లేకపోతే విజయవాడ ప్రాంతంలో వచ్చి ఈరోజు వాళ్ళ డేటా సెంటర్స్, వాళ్ళ డెవలప్మెంట్ సెంటర్స్ పెట్టి ఎంతో మంది వేల మంది నిరుద్యోగ యువతకి ఉద్యోగాలు కల్పిస్తున్నాయి. ఇంకా చెప్పుకుంటా పోతే ఈరోజు రాష్ట్రంలో సంక్షేమ పథకాలు కూడా అంతే ఇంపార్టెన్స్ ఇస్తున్నాం. వృద్ధాప్య పెన్షన్లు అవ్వచ్చు, లేకపోతే వితంతు పెన్షన్లు అవ్వచ్చు, లేకపోతే ఫ్రీ గ్యాస్ సిలిండర్స్ అవ్వచ్చు, లేకపోతే ప్రజలకి ఇవ్వాల్సిన స్కీములన్నిటి కూడా ఈరోజు ఆన్ టైంలో ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నాం. అలాగే రేషన్ మళ్ళీ ఈరోజు పాత రేషన్ విధాన విధానాన్ని మళ్ళీ తీసుకొచ్చాం. ఇంకా ఇప్పుడు చేసిన, చేస్తున్న, చేయబోతున్న స్కీముల గురించి చెప్తే సూపర్ సిక్స్లో ఇచ్చిన హామీలన్నింటిని కూడా నెరవేర్చడానికి మేము కట్టుబడి ఉన్నాం. ఒక సంవత్సర కాలంలోనే ఇన్ని చేసాం. నెక్స్ట్ టూ మంత్స్లో తల్లికి వందనం అవ్వచ్చు, రైతు భరోసా అవ్వచ్చు, లేకపోతే ఫ్రీ బస్సు అన్నీ కూడా ఇవ్వడానికి మా నాయకులు సంసిద్ధమైనారు. ఈరోజు ఇన్ని చేస్తున్నాం, ఇన్ని అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టాం, ఇన్ని సంక్షేమ పథకాలు చేస్తున్నాం, కానీ ప్రజలకు వివరించాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ కూడా వాస్తవ పరిస్థితులు ప్రజలకు తెలియజెప్పాల్సిన అవసరం ఉంది. ఆ బాధ్యత ప్రతి కూటమి ప్రభుత్వంలో ఉన్న కార్యకర్త మీద ఉంది, నాయకుడి మీద ఉంది. ఒక సంవత్సర కాలంలోనే ఇంత అభివృద్ధి, ఇంత సంక్షేమం చేశామంటే నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్లో, ఫోర్ ఇయర్స్లో ఏం చేస్తామో కూడా ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే గత ఐదు సంవత్సరాల్లో రాష్ట్రంలో జరిగిన అరాచక పాలన నుంచి ప్రజలు స్వేచ్ఛ స్వాతంత్రాలు కోరుకున్నారు.
ప్రజలు ఈ అరాచక పాలన నుంచి మనం విముక్తులు చేయాలంటే ఒక నారా చంద్రబాబు నాయుడు గారితో సాధ్యం అని చెప్పి ఒక నమ్మి మనకు ఒక పెద్ద మ్యాండేట్ ఇచ్చారు. ఆ నమ్మకాన్ని నిలబెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఈరోజు. ఆ నమ్మకం నిలబెట్టుకోవాలంటే ప్రజలకు వైఎస్ఆర్సీపీ చెప్తున్న ఫేక్ న్యూస్ కావచ్చు, ఫేక్ ప్రాపగాండా నుంచి బయటకు తీసుకురావాల్సిన అవసరం ఉంది. వాస్తవ పరిస్థితులను ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉంది. ఎలక్షన్ టైంలో అయితే ఎలా అయితే మనం ఇంటింటికి వెళ్ళి door door to door campaign చేసామో, ఈరోజు అదే పరిస్థితి తీసుకొచ్చి మళ్ళీ ఒక సంవత్సర కాలంలో మనం చేసిన అభివృద్ధి సంక్షేమం గురించి డోర్ టు డోర్, అటు బూత్ లెవెల్ దగ్గర నుంచి, విలేజ్ దగ్గర నుంచి, మండల స్థాయి దగ్గర నుంచి, నియోజకవర్గ స్థాయి నుంచి, రాష్ట్ర స్థాయి వరకు కూడా ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క నాయకుడు ఒక పది నుంచి పదహైదు రోజులు ఒక అజెండాగా పెట్టుకొని ప్రజల్లోకి వెళ్ళి డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేయని అవసరం ఉంది. మనం చేసిన అభివృద్ధి, మనం చేసిన సంక్షేమము ప్రజలకు చెప్పి, నెక్స్ట్ నాలుగు సంవత్సరాలు ఏం చేస్తున్నామో ప్రజలకు చెప్పి, అలాగే వైఎస్ఆర్సీపీ చేస్తున్న ఫేక్ ప్రాపగాండా గురించి కూడా ప్రజలకు వివరించకపోతే మన గొయ్యి మనమే తీసుకునే వాళ్ళం అవుతాం. అది గమనించాలా. ఈరోజు మనలో మనకు చాలా గొడవలు ఉండొచ్చు. కూటమి ప్రభుత్వంలో ఉన్న జనసేన, బీజేపీ లేకపోతే టీడీపీ ముగ్గురు కూడా కార్యకర్తల మధ్య విభేదాలు ఉన్నా కూడా అవన్నీ కూడా పక్కన పెట్టండి. ఎందుకంటే మన పర్సనల్ ఈగోస్ పార్టీకి ఎఫెక్ట్ అవ్వద్దు, మన పర్సనల్ అజెండా పార్టీ మీద పడద్దు. పర్సనల్గా సెల్ఫ్గా ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే కూడా అది మీ పార్టీ నాయకులతో మాట్లాడుకోండి. కానీ పార్టీ బయటికి వెళ్ళేసరికి కూటమిగా బయటకు వెళ్లాల్సిన అవసరం ఉంది. వైఎస్ఆర్సీపీని అడ్డుకట్టేయాల్సిన అవసరం ఉంది. వైఎస్ఆర్సీపీ చేస్తున్న ఫేక్ ప్రాపగాండా, వైఎస్ఆర్సీపీ సృష్టించాలని ప్రయత్నం చేస్తున్న కుట్ర రాజకీయాలు, వైఎస్ఆర్సీపీ రెచ్చగొడుతున్న విధానాలకి మనం స్వస్తి చెప్పకపోతే రాబోయే రోజుల్లో ఖచ్చితంగా రాష్ట్రాన్ని, రాష్ట్ర భవిష్యత్తుని అంధకారం నెట్టిన వారిలో మనమే ఉంటాం. అది మన మీదే ఉంటుంది మళ్ళీ బాధ, ఆ భారం కూడా. ఖచ్చితంగా ఈరోజు ప్రజలు మనల్ని విశ్వసించి మన మీద నమ్మకంతో మనమైతే రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తాం, మనమైతే మళ్ళీ గాడి తప్పిన రాష్ట్రాన్ని మళ్ళీ తీసుకొస్తాం, లా అండ్ ఆర్డర్ని కంట్రోల్ చేస్తాం, ప్రజలకు స్వేచ్ఛగా బతకనిస్తామని చెప్పి నమ్మారు కాబట్టే మన కూటమి ప్రభుత్వానికి అధికారం ఇచ్చారు. దాన్ని నిలబెట్టుకోవాల్సిన అవసరం ఉంది. దాన్ని విశ్వసించి రేపు పొద్దున మళ్ళీ ప్రజలు మనకు ఓటు వేయాలంటే ఖచ్చితంగా ఈరోజు ప్రజలకు వాస్తవ పరిస్థితులు తెలియజెప్పాల్సిన అవసరం ఉంది. అది ఖచ్చితంగా రాష్ట్ర స్థాయిలో నాయకులు చేస్తున్నారు. నియోజకవర్గ స్థాయిలో ఉన్న నాయకులందరూ కూడా ఎమ్మెల్యే దగ్గర నుంచి, ఇన్ఛార్జ్ దగ్గర నుంచి, మండల ఇన్ఛార్జ్ దగ్గర నుంచి, లేకపోతే జోనల్ ఇన్ఛార్జ్ దగ్గర నుంచి నామినేటెడ్ పోస్టులు అనుభవిస్తున్న ప్రతి ఒక్క కార్యకర్త ప్రజల్లోకి వెళ్ళి చెప్పాల్సిన అవసరం ఉంది. నేను నేను వెళ్ళ అవసరం ఉంది, నాకు సంబంధం లేదు కదా అనుకోని అవసరం లేదు. ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్క డోర్కి వెళ్ళే అర్హత ఉంది, హక్కు ఉంది. ఏ ఊర్లో అయినా ఎక్కడైనా ప్రచారం చేయొచ్చు. నేను ఇక్కడ నుంచి చేస్తున్నాను, మీరు అక్కడ నుంచి చేస్తుంటారు, తేడా అంతే. సో ప్రతి ఒక్కరూ ప్రజలకి వాస్తవాలు తెలియజెప్పాలని చెప్పి నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నా. Next fifteen days, twenty days ఇదే అజెండాగా పెట్టుకోండి. ఇది ఒక బాధ్యతలాగా తీసుకోండి. ప్రచారం చేసినప్పుడు ఎంత అగ్రెసివ్గా ఉన్నామో మనం చేసే సంక్షేమ అభివృద్ధి కూడా ప్రజల్లోకి చెప్పాల్సిన దాన్ని కూడా అంత అగ్రెసివ్గా ప్రజల్లోకి వెళ్తే రాబోయే నెక్స్ట్ టెన్ ఇయర్స్ కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంటుంది. రాష్ట్రం మళ్ళీ అభివృద్ధికి వెళ్తుంది. ప్రపంచ పటంలో నిలబెట్టే దమ్ము ధైర్యం మన నాయకుడికి ఉంది. రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకొచ్చే దమ్ము ధైర్యం మన నారా లోకేష్ గారికి ఉంది. అలాగే ఈరోజు వైఎస్ఆర్సీపీ అరాచకాలకు అడ్డుకట్టేసి దమ్ము ధైర్యము లేకపోతే చేయాల్సిన బాధ్యత కూడా మన మీద ఉంది కాబట్టి అన్నీ కూడా జరుగుతాయి. మనం చేయాల్సింది ఏంటంటే ఒక కార్యకర్తగా ప్రజలకి వాస్తవ పరిస్థితులు చెప్పాలా, వాస్తవ పరిస్థితులు వివరించాలా. ఆ వివరించాల్సిన బాధ్యత, ఆవశ్యకత మన మీద ఉంది కాబట్టి దాని మీద పనిచేయాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటున్నా. జై తెలుగుదేశం, జై కూటమి, జై చంద్రబాబు నాయుడు. Thank you.